హాయ్ అండి అందరికీ. ఇంట్లో కాకరకాయ వండుతున్నాం అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ అంతగా తినడానికి అయితే ఇష్టపడరు, ఎందుకంటే అది చేదుగా ఉంటుంది. ఇలా చేస్తే మీకు చేదు అయితే తగ్గిపోతుంది అనమాట. నేను ఇలా చిన్న చిట్కా చెప్తాను, ఇలా ట్రై చేయండి, చేదు అయితే తగ్గుతుంది, పిల్లలు కూడా తింటారనమాట. ఫస్ట్ కాకరకాయ తీసుకోండి. కాకరకాయ తీసుకున్న తర్వాత పైన లేయర్ ఉంది కదా, ఆ లేయర్ని అయితే చాకుతో చెక్కేయండి. ఆ చెక్కేయడం వల్ల అయితే సగం చేదు అయితే పోతుంది, దీనివల్ల ఎక్కువ చేదుగా అనిపిస్తుంది. తర్వాత ఏమో లోపల ఉండే గింజలను అయితే తీసేయండి. చేతితో కానీ స్పూన్ తోటి అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి, ట్రై చేయండి, ఓకేనా. తర్వాత ఇలా చెక్కున్న తీసిన గింజలను కాకరకాయ ముక్కలను అయితే ఒక గిన్నెలో అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ ఇంకా కొంచెం కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, ఆ కల్లుప్పు వేసుకొని ఒక 10-15 నిమిషాలు అయితే నానబెట్టండి. నానబెట్టిన తర్వాత వాటర్తో, నార్మల్ వాటర్తో అయితే కడిగండి. ఇలా కడిగేస్తే మీకు చేదు అన్నది అయితే చాలా మట్టుకు తగ్గిపోతుంది, ఓకేనా. ట్రై చేయండి. Thank you.